నమస్తే, welcome to J P News. Pulivendula Y S R కుటుంబం అడ్డా సొంత నియోజకవర్గంలో ఇప్పుడు జెడ్పీటీసీ ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఆ జెడ్పీటీసీ ఎలక్షన్లలో వైఎస్ఆర్ పార్టీకి చెందిన నాయకులు పోటీలో దిగున్నారు. ఆ పోటీలో ఎలాగైనా సరే నెగ్గాలని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ కూటమి ప్రభుత్వంతో ఎదుర్కొంటుంది. కానీ ఫలితం దక్కడం లేదు. సొంత నియోజకవర్గంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీని గెలిపించుకుంటాడా, అడ్డదిడ్డాలుగా చేసి ఓడిపోతాడా? కూటమి ప్రభుత్వంతో ఎదుర్కోవాలన్న ధీమాతో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా గెలవాలనుకుంటున్నాడు అనే అంశంపై ఉత్కంఠంగా ప్రజలు ఎదురు చూస్తున్నారు. పన్నెండో తారీఖు జరగబోయే జెడ్పీటీసీ ఎన్నికలలో పులివెందుల్లో బడిలో నుంచి మహేశ్వర్ రెడ్డి, ఒంటిమిట్టలో రాజేశ్వరి మరణం కారణంగా మరోసారి ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఈ జెడ్పీటీసీ ఎన్నికలలో కుట్రలు పండుతున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎట్టికాడికి గెలవాలనే ధీమాతో ఉన్నాడు. ఫలితం దక్కేలా లేదని సీఎం చంద్రబాబు నాయుడుపై అనుచిత వ్యాఖ్యలు విమర్శిస్తున్నాడు. జరుగుతున్న ఎల్పీటీసీ ఎలక్షన్లలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన అనుచరులను ఎక్కడెక్కడ ఉంచి ఏ విధంగా ఎలక్షన్ నెగ్గించాలనే ఆలోచనలో ఉన్నాడనే విషయంపై పోలీసులు ఆరా తీస్తున్నారు. ఇప్పటికే ఐదు వందల యాభై మందిపై బైండ్ ఓవర్ కేసులు నమోదు చేయబడ్డాయి. పోలీసులు ఆరా తీయగా ఇప్పటికీ పదిహేడు కేంద్రాల్లో పోలింగ్ ఏర్పాట్లు జరగనున్నాయి. అందులో నాలుగు కేంద్రాల వరకే కొంచెం అనుచితంగా ఉన్నాయని తెలుసుకున్న పోలీసులు పోలీస్ బలగాలను మోహరించారు. మొత్తం పులివెందుల, ఒంటిమిట్టలో కలిపి పదకొండు వందల మంది పోలీసులతో ఓటింగ్ పోలింగ్ జరుగుతుందని చెప్పి తెలియజేశారు. ఎలక్షన్లు కూడా జరగని ఇటువంటి అఘాయిత్యాలు ఈసారి ఈ జెడ్పీటీసీ ఎలక్షన్లో ఏ విధంగా ఎంతవరకు దిగజారి రాజకీయాలు చేస్తారనే ఆలోచనలతో ముందస్తుగానే పోలీసులు బలగాలను దింపుకున్నారు. కూటమి ప్రభుత్వంపై దుమ్మెత్తిపోస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గంలోనే అనుచరులు ఏ విధంగా అఘాయిత్యానికి పాల్పడుతున్నారో విషయంపై ఆరా తీశారు. గొడవలు జరుగుతాయనే భయభ్రాంతులతో ఉన్న ఆ ఊరి గ్రామస్తులు ఎవరి వారి ఊళ్ళల్లో వాళ్లే ఉండాల్సిందిగా పోలీసు వారు హెచ్చరికలు జారీ చేశారు. ఎవరైనా అనుమానాస్పదంగా కనిపించిన వాళ్ళ వారిపై కఠిన చర్యలు తప్పవని చెప్పి తెలియజేశారు. అనుమానం వస్తే గృహ నిర్బంధన చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేలా చూసుకునేందుకు పోలీసులు గట్టి బందోబస్తులను ఏర్పాటు చేసుకుంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే తల ప్రాణం తోక్కొస్తుందనే మాటలతోనే ఇది సరి సరిపోవచ్చని చెప్పి ఒక వాక్యం. అలాగే ఎన్నికల ప్రచారాలు కూడా ఈరోజు సాయంత్రం ఐదు గంటల వరకు జరిగాయి. తర్వాత ముగిసింది. ఎటువంటి అవాంఛనీయాలు జరగకుండా ఉండేందుకు ఎవరి వారి ఇళ్లల్లో వాళ్లే ఉండాల్సిందిగా గ్రామస్తులను హెచ్చరికలు చేశారు. ఇదే ఎన్నికల్లో జరుగుతున్న హోరాహోరీగా ఓటు కూడా పదివేల నుండి పదహైదు వేల వరకు పలుకుతుందనే అవా డబ్బులు ఇస్తున్నారనే సమాచారాలు కూడా బయట వెలుగులోకి వస్తున్నాయి. అది ఎంతవరకు నిజమా అనేది ఆరా తీస్తున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక అనుచితమైన వ్యాఖ్యలు వెల్లడించాడు. కూటమి ప్రభుత్వం నాపై గెలిచేందుకు సత్తా లేక నీచ రాజకీయాలకు పాల్పడుతున్నాడని, ఆ కుర్చీ కోసం పాకులాడుతున్నాడని, కేవలం జెడ్పీటీసీ కుర్చీ కోసమే పాకులాడుతున్నాడని అనుచిత వ్యాఖ్యలు, స్వేచ్ఛగా జరగాల్సిన ఎన్నికలకు స్వేచ్ఛగా జరగాల్సిన ఓటింగును తన అధికారాన్ని దుర్వినియోగం చేసుకుని ఎట్టికాడికి కూటమి ప్రభుత్వం పై చేయి ఉండాలని చెప్పి నీచపు రాజకీయాలు చేస్తున్నారనే వ్యాఖ్యలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పలికాడు.